హాయ్ అండి, నమస్తే. నేను మీ Hema. Welcome back to our channel. ఇవాళ రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చడి. టేస్టీగా కమ్మగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం. గోంగూర అంటేనే మన నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి కదా. గోంగూర పచ్చడి అంటే అసలు చెప్పనవసరమే లేదు. గోంగూర హెల్త్కి చాలా మంచిది. ఇందులో చాలా న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇందులో vitamin C and magnesium and antioxidants పుష్కలంగా ఉంటాయి. వారానికి ఒకసారైనా ఈ గోంగూర పచ్చడిని తినండి, హెల్త్కి చాలా మంచిది. గోంగూరని నీట్గా వాష్ చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. అలాగే టమోటో, ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా నీట్గా వాష్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద ప్యాన్ తీసుకొని 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్నాక మనం ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ని పచ్చిమిర్చిని యాడ్ చేశాక ఒకసారి కలుపుకొని 5 మినిట్స్ వరకు ఒక ప్లేట్ పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూడగా ఉడికిపోయాయి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న టమోటాని కూడా యాడ్ చేసుకుని 2 మినిట్స్ వరకు మగ్గించుకోవాలి.
But no mistake.
No more secrets.
Onions కూడా చక్కగా మగ్గిపోయాయి. సో మనం ఈ మిశ్రమాన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు గోంగూరని యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్నాక ఇలాగా స్లోగా కలుపుతూ ఉండండి దగ్గర పడే వరకు. గోంగూర సాఫ్ట్గా మెత్తగా కుక్ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసి మనం ముందుగా ఉడికించుకున్న టమోటోస్, ఆనియన్స్లో సాల్ట్ సరిపోయేంత సాల్ట్ యాడ్ చేసుకుని పప్పుతో మెదుపుకోవాలి. మీరు మిక్సీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకున్నాక మనం గోంగూరను కూడా యాడ్ చేసుకుని ఇది కూడా పేస్ట్ లాగా మెత్తగా చేసుకోవాలి. చూసారా, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోవాలి. చూసారా, గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు తాలింపు కూడా పెట్టుకోవచ్చు ఇందులోకి. నేనైతే ఏం పెట్టుకోవట్లేదు, ఇలాగే తినేస్తాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎంత తింటున్నామో కూడా తెలీదు, అలా తినేస్తాము ఈ గోంగూర పచ్చడి.